దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు తన దయగల రెక్కల కింద రాత్రంతా మనల్ని భద్రపరిచి సజీవంగా లేపి దేవుని తన పాదాల దగ్గర మొరపెట్టడానికి కృప చూపించినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈ 2025 సంవత్సరం 4 మాసములు దేవుడు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచాడు. ఎన్నో నిందలు అవమానాలు సహించినప్పటికీ దేవుడు మనకి తోడుగా ఉండి మన యొక్క సమస్యల నుంచి బాధల నుంచి మనల్ని ఎప్పటికప్పుడు మనల్ని ముందుకు నడిపిస్తూనే ఉన్నాడండి. అదే రీతిగా ఈ నెలంతయు దేవుడు మనకు కృపాక్షేమములు మన వెంట వచ్చేలాగున ఆయన ఇచ్చే వాగ్దానం ఏంటంటే యోవేలు గ్రంథము 2:26-27 వచనం అండి. నా జనులు ఇంక ఎన్నడూ సిగ్గునొందరు. అప్పుడు ఆయన ఇజ్రాయేలీల మధ్యనున్నవాడును నేనే అని, నేను మీ మధ్యన దేవుడనైన యెహోవాననియు, నేను తప్ప వేరొక దేవుడును లేడనియు మీరు తెలుసుకొందురు. నా జనులు ఇక ఎన్నటికీ సిగ్గు నొందరు అని దేవుడు మనతో వాగ్దానం చేస్తున్నాడండి. మనం ఎన్నటికీ సిగ్గునొందకుండా దేవుడు మనల్ని ఎప్పటికప్పుడు నిందలను అవమానాలన్నిటి నుంచి దేవుడు ముందుకు నడిపిస్తున్నాడు. మన దేవుడు తప్ప ఇంకే దేవుడు లేడని నమ్మి విశ్వసించి ఆయన పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే, ఆయన జనులుగా మనం ముద్రీకరించబడినట్లయితే, ప్రత్యేకించబడిన జనాంగంగా మనం ఏర్పాటుగా ఉన్నట్లయితే దేవుడు మనల్ని సిగ్గునొందనీయకుండా మనల్ని కాపాడుతాడండి. మనకి ఎలాంటి సమస్యలు వచ్చినా దేవుని పాదాల దగ్గర పట్టుకొని మొరపెడదామండి. ఈ మే మాసమంతయు దేవుడు తన దయగల రెక్కల కింద మనకి ఎలాంటి సమస్యలు వచ్చినా, మన సిగ్గు కలిగించే విధంగా ఏ విధంగా జరిగినా దేవుడు వాటి నుంచి తప్పించి మనకి మేలుగా మార్చగలిగిన తండ్రి మనతో ఉన్నాడండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుందాం. ఈ నెలంతయు దేవుడు మనకు తోడుగా ఉండులాగున, ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకునేలాగున, ఎన్ని సమస్యలు వచ్చినా దేవుడు మన చేయి మాత్రం విడిచిపెట్టడండి. మనం సహించలేనన్ని శ్రమలు మాత్రం దేవుడు మనకి ఇవ్వడండి. సహించలేనప్పుడు మన తండ్రి మన ఎడల వచ్చి ఆ సమస్యల్ని మనం జయించి మనకు తోడుగా నిలబడతాడండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ వాగ్దానాన్ని ఎత్తి ఈ నెలంతయు దేవుడు మనకు తోడుగా ఉండులాగున ప్రార్థన చేసుకుందాం. అదే రీతిగా ఈ వీడియోలు మీరు ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా వందనాలండి. మీ బంధువులకు, స్నేహితులకు వీడియోస్ షేర్ చేయండి. ఇంకా ఆధ్యాత్మిక జీవితంలో మనం బలపడదామండి. ఈ ఒక్క లైక్ చేసినట్లు ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. దేవుడి నామాన్ని బట్టి మీ అందరికీ నా వందనాలండి. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, దయగల తండ్రివి, దావీదు కుమారుడవు, లోకరక్షకుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ. ఏమిచ్చి నీకు రుణం తీర్చగలము నా తండ్రి? ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేని వారం అయినప్పటికీ కేవలం నీ యొక్క కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారం నాయన. దయామయుడవు, దావీదు కుమారుడవైన తండ్రి, నీకు స్తోత్రములు నాయన. నా తండ్రి, గత నా తండ్రి నాయన 4 మాసములు ఈ 2025 సంవత్సరములు మమ్మల్ని భద్రపరిచావు నాయన. ఎన్నో నిందలైనను, అవమానాలైనను ప్రభా, సమస్యలైనను, బాధలైనను, బలహీనతలైనను ప్రభా, అన్నిటి నుంచి తప్పించి 2025 సంవత్సరము నాయన 5వ మాసం మే నెల మాసంలో మేము అడుగుపెట్టి ఉండగా మీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయండి. మీ కొరకు మా తండ్రి మా వాగ్దానం ఇచ్చుచున్నానని మాట్లాడి నాయన నీ కొరకు కనిపెట్టు వారు ఎన్నడూ సిగ్గునొందరని మాట్లాడుచున్న దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఇజ్రాయేలు మధ్యనున్నవాడవునని ప్రభా నాయన నేను మీ దేవుడునై ఉన్న యెహోవాననియు నేను తప్ప వేరొక దేవుడు లేడని ప్రభా నా తండ్రి తెలుసుకోమని మీరు మాతో మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నిన్ను నమ్మిన వారు ఎందరూ సిగ్గునొందదు కదా ప్రభా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. దావీదు మహారాజు గారైతే నాయన నీ కొరకు కనిపెట్టువారు ఎన్నడూను సిగ్గునొందదురని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నీ కొరకు కనిపెట్టుట మాకు నేర్పించండి అయ్యా. నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నా తండ్రి. మా బిడ్డల భవిష్యత్తుల కొరకు నీ సన్నిధిలో కనిపెట్టాలి నా తండ్రి. కనిపెట్టుట మాకు నేర్పించండి నాయన. నీ సన్నిధిలో మేము కనిపెట్టినప్పుడు ప్రభా సిగ్గునొందకుండా మమ్మల్ని నన్ను ప్రభా నాయన ప్రతి ఒక్క సమస్య నుంచి తప్పించి మేలుగా మారుస్తానన్నావు. నిందల అవమానాల సహితము నా తండ్రి నా మేలుగా మార్చగలిగిన తండ్రి నువ్వు మా పక్షాన ఉన్నావని నాయన వాగ్దానాన్ని ఎత్తి ప్రార్థన చేస్తుండగా జ్ఞాపకం చేసుకొని నాయనా నీకు స్తోత్రములు నాయన. ఏ విషయంలోనైనా నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నేర్పించండి. బిడ్డల ఉద్యోగాల విషయం ఏంటి, బిడ్డల భవిష్యత్తు కోసం ఏమైనా కానీ ప్రభా, బిడ్డల వివాహాల గురించి అయినా కానీ నా తండ్రి, మా యొక్క ఆర్థిక పరిస్థితుల గురించి అయినను బలహీనతల గురించి అయినను ప్రభా నాయన, మా దేశ సంరక్షణ కోసం, మీ సంఘక్షేమముల కోసం, మేము అధికారుల కోసం, దేని కొరకు నాయన ఈ లోకంలో మేము బాధపడుచూ ఉన్నామేమో ప్రతి నిమిత్తం నీ సన్నిధిలో కనిపెట్టడం మాకు నేర్పించండి అయ్యా. కనిపెట్టిన వారు నా తండ్రి ఎన్నడూను సిగ్గునందురని నాయన దావీదు గారి ద్వారా మాట్లాడుచున్నావయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. అటు రీతిగా కనిపెట్టుట మాకు నేర్పించండి. నీ సన్నిధిలో నీకు బలమైన సాక్షులుగా యోధులుగా మమ్మల్ని నిలబెట్టమని కోరుచున్న ప్రార్థనని ఆయుధాన్ని ధరించుకొని ప్రభా మాలో దుఃఖ వస్త్రమును తీసివేసి ఉల్లాస వస్త్రమును ధరింపచేయగలిగిన దేవుడవు నీవని నమ్మి నీతో సహవాసం చేసే కృపను మాకు నేర్పించండి ప్రభా. ప్రతి సమస్య గురించి నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నేర్పించండి నాయన. యేసయ్యా జ్ఞాపకం చేసుకోండి నాయన. దుప్పి నీటి వాగుల కొరకు నా తండ్రి ఎలా అయితే ఆశపడి కనిపెట్టుచున్నదో మేము కూడా నీ కొరకు నా తండ్రి అలా కనిపెట్టే మాగుల కృపను మాకు దయచేయండి నాయన. ఎండ మావుల్లాంటి నా తండ్రి దుప్పి ప్రభా ఎన్నో చూసినప్పటికీ ఇంకా ఆశ కలిగిన తండ్రి వెతుకుచున్నప్పుడు ప్రభా నీరు దొరికే వరకు ఎలా అయితే ఎదురు చూస్తున్నదో మేము కూడా కనిపెట్టుట మాకు నేర్పించండి అయ్యా. తృష్ణ కలిగిన వారి వలె నీ సన్నిధిలో వెతికే కృపను మాకు దయచేయండి. కనిపెట్టుట మాకు నేర్పించండి నాయన. నా తండ్రి దొరికే వరకు నీ సన్నిధిలో గోజాడే వారిగా మమ్మల్ని నేర్పించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నాయన కన్నీరు విడిచుట మాకు నేర్పించండి నాయన. మా బిడ్డల కొరకు కనిపెట్టడం మాకు నేర్పించండి ప్రభా. పరిశుద్ధాత్ముడ ఈ లోకమనే మాయ జీవితం ప్రభా నా తండ్రి అడవి పువ్వు లాంటి మా జీవితం, గడ్డి పువ్వు నా తండ్రి, గడ్డి వలె నా తండ్రి నాయన ఎండిపోయేటువంటి జీవితాలు ప్రభా, నీటి బుడగ వంటి మా జీవితాలు, అంతలో కనబడి అంతలో ఆవిరైపోయే జీవితాలు ప్రభా, కేవలం జీవిస్తున్నామంటే నీ కృప వల్ల మాత్రమే నాయన. ఈ 2025 సంవత్సరంలో మమ్మలను ప్రభా ప్రవేశపెట్టి 4 మాసాలు నీ దయగల రెక్కల కింద భద్రపరిచావు నాయన. ముందున్న మాసములన్నీ నీ దయగల రెక్కల కింద అప్పగిస్తున్నామయ్యా. ఈ మే మాసంలో నా తండ్రి ఎండ దినాల్లో ఎలాంటి ఇబ్బందులు ఇరుకులు కలగకుండానట్లు, ఏ బలహీనతలు నాయన గురి కాకుండానట్లు ప్రభా, ప్రతి ఒక్క బిడ్డలు నాయన నా తండ్రి చిన్నవారేమి పెద్దవారేమి వృద్ధులేమి నడివయసు వారేమి యవనస్తులేమి ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ పరిశుద్ధాత్మ శక్తిని ఉంచమని కోరుచున్నాం. ఏ బలహీనతలు రాకుండానట్లు సహాయం దయచేయండి. ఏ యొక్క ఇబ్బందులు రాకుండానట్లు సహాయం దయచేయండి. ఈ నెల అంతయు నా తండ్రి నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయండి. సన్నిధి కాంతి మా మీద ఉంచండి. మా ఇంటిలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం మొదటి మాసంలో ప్రభా నా తండ్రి నాయన మా యొక్క నా తండ్రి నాయన నా తండ్రి మా గృహాన్ని దర్శించండి ప్రభా. మేమేం అడుగుతామో నా తండ్రి ఆ బిడ్డలకు ఇస్తానని నాయన నా తండ్రి మా తలుపు యొద్ద నా తండ్రి నువ్వు ఉన్నాయని నేను మాట్లాడుచున్నావయ్యా. కానీ నిన్ను వెతకలేకపోతున్నా, నిన్ను పిలవలేకపోతున్నా, మా హృదయం అనే నా తండ్రి ఆలయానికి మిమ్మల్ని ఆహ్వానించలేకపోతున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని నిన్ను ఆహ్వానించే బిడ్డలుగా నీ సొత్తుగా నా తండ్రి పేరు పెట్టిన జనాంగము పిలుచుచున్నారని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, నువ్వు మా సొత్తుని మాట్లాడుచున్నావయ్యా. ఈ లోకములు మమ్మల్ని ఎవరినైనా అలా పిలవగలరు ప్రభా. నీ ప్రేమ ఉన్నతమైనది ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, సహింపలేనన్ని శ్రమలు మా ఎడల నా తండ్రి చూపునని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, సహించువాడు ధన్యుడని మాట్లాడుతున్నావయ్యా. నీ కొరకు నా తండ్రి ఒక నిందనైనను అవమానైనను నా తండ్రి నాయన మాటైనను పడుట మాకెంతో గొప్ప ధన్యతని మాట్లాడుచున్నావయ్యా. అంత్య దినములు అపాయకరమైన దినములో నా తండ్రి మేము ఉన్నాము కానీ ప్రభా నీ కృప మమ్మల్ని వీడిపోవద్దు నాయన. నీ కృప మమ్మల్ని నా తండ్రి తోడుగా ఉంచమని కోరుచున్నాం ప్రభా. రాజ్యాల మీదకి రాజ్యాలు, దేశాల మీదకి దేశాలు ప్రభా నా తండ్రి నాయన మనుషుల మధ్యన ప్రేమ చల్లారిపోతుందన్నావు ప్రభా. పగలు నాయన కక్షలు క్రోధములతో నా తండ్రి నాయన ప్రభా ప్రజలు జీవిస్తున్న వారి వలె ఉండకుండానట్లు ప్రభా ప్రేమ కరుణ కలిగి జీవించే కృపను దయచేయండి. అలాలు నోవాహు దినముల వలె కాకుండానట్లు సహాయం దయచేయండి. పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఇల్లు కట్టుకుంటూ తింటూ తాగుచూ ఈ లోక భోగాలను అనుభవించే వారిగా మేము ఉండకుండానట్లు ప్రభా నా తండ్రి నాయన ప్రభా నాయన నీ కొరకు సాక్షులుగా నా తండ్రి నాయన మా యొక్క సాక్షి జీవితాన్ని కాపాడుకునే వారిగా ఉండే కృపను దయచేయమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకో నాయన, మా కొరకు నీ సింహాసనాన్ని వదిలి వచ్చావయ్యా. దీనుడిగా ఈ లోకానికి వచ్చి ఉన్న దేవుడు నిన్ను నువ్వు తగ్గించుకున్నావయ్యా. మమ్మల్ని తగ్గింపు స్వభావం మాలో పెట్టండి అయ్యా. తగ్గింపు ప్రార్థనా శక్తి మాలో దయచేయండి ప్రభా. నా తండ్రి వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింప చేయగలిగిన దేవుడు ప్రభా, నిజముగా మొరపెట్టి వారికి నేను సమీపంగా ఉంటానని వాగ్దానం చేస్తున్న దేవుడు మా ప్రార్థన అంగీకరించండి. మాకు సమీపంగా ఉండండి, మాతో మాట్లాడండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. అనేక మంది బిడ్డలు నాయన ఎగ్జామ్స్ రాసి ఉన్నారు, రిజల్ట్ కోసం ఎదురు చూసేవారు ఉన్నారు, రిజల్ట్ పొందుకున్న వారు ఉన్నారు, ఇంకా ఎగ్జామ్స్ రాసేవారు ఉన్నారు. నా తండ్రి ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. మరొక నూతన స్టెప్లోకి బిడ్డలు అడుగు పెట్టాలని ఆశపడుచుండగా వారి జీవితంలో సరి అయిన నిర్ణయాలు తీసుకుని ముందుకు సాగల కృపను దయచేయండి. వివాహాల కొరకు సిద్ధపడుచున్న వారికి ఈ మాసంలో వివాహాలు సెట్ అవ్వటకు సహాయం దయచేయండి. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారు నా తండ్రి నైనా ఎన్నో నిందలు అవమానాలతో సహిస్తూ నీ వయసు ఎంత అయింది, ఇంకా ఉద్యోగం రాలేదా, నువ్వు ఎలా పోషించబడతావు, నీ భార్య బిడ్డలను ఎలా పోషిస్తారని ప్రభా అవమానించే వారి పక్షాన నా తండ్రి నాయన ఈ మాసములో ప్రభా వారి పక్షాన నీ కృప చూపించండి నాయన. ఉద్యోగాన్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. ఇంటర్న్షిప్ కోసం వెళ్ళి నాయన ఆయన అక్కడ సరిగా నా తండ్రి చేయలేకపోతూ నా తండ్రి ఇబ్బందులు పడుచున్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తోత్రములు. అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించమని కోరుచున్నామయ్యా. సహాయకుడిగా సంరక్షకుడిగా ప్రతి బిడ్డల చుట్టూ నీ యొక్క దేవదూతల సమూహాన్ని కాంచివేయమని కోరుచున్నా. నీకు స్తోత్రములు ప్రభా. అనేక సీట్ల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు. వారు పొందుకోవాలనుకునే సీట్ను పొందుకున్నటకు సహాయం దయచేయమని కోరుచున్న. వ్యాపారం చేసే బిడ్డలను కనికరించండి. వ్యాపారంలో మెలకువలు నేర్పించండి ప్రభా. సమయోచితమైన జ్ఞానమునివ్వండి అయ్యా. నా తండ్రి నాయన వ్యాపారాన్ని దీవించండి, ఆశీర్వదించమని కోరుచున్నాము నా తండ్రి. కరెంటు కోసం, గూడమ్స్ కోసం ఎదురు చూస్తున్నారు. కరెంటు కోసం మిషనరీ స్టార్ట్ చేయాలని ఆశపడుచున్నారేమో, కరెంటును సిద్ధపరచండి. GST నెంబర్ల కోసం సిద్ధపడుచున్నారేమో, అవి శాంక్షన్ GST number వచ్చేటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి నీకు స్తోత్రములు. గృహాలు కట్టుకుంటున్న వారిని జ్ఞాపకం చేసుకో. లోన్స్ కోసం ఎదురు చూస్తున్నారేమో, గృహ నిర్మాణాల మధ్యలో ఆగిపోయినాయేమో, ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. గృహప్రవేశాలు చేసే బిడ్డలను జ్ఞాపకం చేసుకో. గృహం ద్వారా దీవెనకరమైన ఆశీర్వాదకరంగా మార్చండి నాయన. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్న. గర్భిణీ స్త్రీల కొరకు ప్రార్థన చేస్తున్న సుఖమైన ప్రసూతిని దయచేయండి. గర్భఫలంలో వచ్చిన బలహీనతలు మరింకెన్నడూ వారి దరి చేరకుండానట్లు ముట్టి స్వస్థపరచండి. ఆరోగ్యాన్ని ఆయుష్ని ఇవ్వండి నాయన. డాక్టర్లకు సముచితమైన జ్ఞానం ఇవ్వండి ప్రభా. వారి బిడ్డలను వారు పెంచుకోగల శక్తిని, రక్త ప్రోక్షణ వారికి అనుగ్రహించమని కోరుచున్న. డెలివరీ కొరకు సిద్ధపడి హాస్పిటల్కు వెళ్ళిన బిడ్డలను కనికరించండి. తల్లి బిడ్డలు క్షేమంగా ఉంచండి నాయన. నెలలు తక్కువగా రోజులు తక్కువగా పుట్టి బాక్స్లో ఉన్న ప్రతి బిడ్డలను ముట్టండి, స్వస్థపరచండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి. తన తల్లి బిడ్డలు క్షేమంగా చేర్చండి. బాలింత స్త్రీలను జ్ఞాపకం చేసుకో. పాలిచ్చే తల్లులు ప్రతి ఒక్క బిడ్డలకు సమృద్ధికరంగా పాలుంటకు సహాయం దయచే తల్లి బిడ్డల క్షేమ స్థితిలో ఉంచమని కోరుచున్నామయ్యా. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్న వారిని జ్ఞాపకం చేసుకో. వారి బలహీనతలను ముట్టి స్వస్థపరచండి. ఆరోగ్యాన్ని, నెమ్మదిని, ఆయుష్ను అనుగ్రహించండి. గర్భఫలం లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్న వారి గర్భములో ఉన్న దోషమును తొలగించిన ఆయన వారి గర్భాల ద్వారములు తెరవమని కోరుచున్నాము నా తండ్రి. గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం, అటు బహుమానాన్ని పొందుకునే వారిగా ఉంటకు సహాయం దయచే వారి మీద ఏలుబడి చేస్తున్న ప్రతి దోషములను కొట్టివేసి నీ సన్నిధిలో ఆ బిడ్డలు దీవెనకరమైన నా తండ్రి ఆశీర్వాదకరముగా మార్చబడే బిడ్డలను పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా.
నీ మీద దీవెన కలకరమైన వర్షమును కురిపించదనని మాట్లాడుచున్నావయ్యా. జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు మీరు మా పక్షాన చేసిన కార్యాలు బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావు. నువ్వు చేసిన ఉపకారములు మేలులు దేనిని మరువకుండానట్లు నీ సన్నిధిలో ప్రార్థన చేయుట, నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నేర్పించండి. ఈ రోజంతా నీ కృపాక్షేమములు ఉండలాగా సహాయం దయచేయబడలే ప్రయత్నాలు గుండా పనిచేయాలని ఆశపడుచున్నారు, ఏ తలంపులు గుండా వెళుచున్నారు. మొదటిగా మా కంఠస్వరం నీ మెందు ప్రభా విని మేము పనులకు వెళ్ళేవారిగా ఉండే కృపను మాకు అనుగ్రహించినందుకు నీకు కృతజ్ఞతాస్తోత్రం. ఈ మాసమంతయు కూడా నా తండ్రి నాయన, నా తండ్రి ఇంకా నా తండ్రి నా జనులు ఇంకెన్నడూ సిగ్గునొందరని మీరు మాకు వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా, నా తండ్రి నీ కొరకు కనిపెట్టిన వారు ఇంకెన్నడూ సిగ్గునొందరని మాట్లాడుచున్నావు. దావీదు గారి ద్వారా ఈ వాగ్దానాలు మేము స్వతంత్రించుకొని మా జీవితాల్లో నా తండ్రి ఈ మాసమంతయు ప్రార్థన చేసుకుని వారిలాగా మమ్మల్ని సిద్ధపరిచి ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క కుటుంబాల్లో నా తండ్రి ఉన్న లోటును తీర్చి మేలుగా మార్చి నీ మాసమంతయు మా ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలను ప్రభా, మా కుటుంబాలను, వారి సంబంధికులను ప్రభా, ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ మీరే సహవాసంగా ఉండి, తండ్రిగా ఉండి, స్నేహితుడిగా ఉండి, సహకారిగా ఉండి, పోషకుడిగా, సంరక్షకుడిగా మీరు మా పక్షాన కార్యాలు జరిగిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను ఈ మాసమంతయు దేవుడు మనకి తోడుగా ఉండి ఆయన యొక్క సన్నిధి కాంతి మనకి సహాయంగా ఉండులాగున ప్రార్థన చేసుకుందాం. ప్రతిరోజు కూడా ఈ యొక్క వాగ్దానాన్ని ప్రతి బిడ్డలు స్వతంత్రించుకునేలాగున, వారి జీవితంలో మేలుగా మార్చబడులాగున ప్రార్థన చేసుకున్నామండి. దేవుని అట్టి కృపలు మనందరినీ నడిపించులాగున సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక, ఆమేన్.